రైట్, ఇక ఏలూరు పడమర వీధిలో ఉన్న గంగానమ్మ తల్లి జాతర ముగింపు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కొర్లబండిలో అమ్మవారిని ఏలూరు పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. 2000 మంది కళాకారులతో నగరమంతా కోలాహలంగా జాతర మహోత్సవాలు జరిగాయి. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. ఉత్సవ వైభోగంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ గోపాలకృష్ణ అందిస్తారు.
మరి మనం ఉన్నాము. అమ్మవారి రూపంలో ఎంతో వైభవపేతంగా ఈ యొక్క కొర్రబండి ఉత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఈ కొర్రబండిని తిలకించేందుకు గాను అనేక ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి లక్షలాది మంది తరలి వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. 2000 మంది కళాకారులతోటి ఈ యొక్క కొర్రబండి ఉత్సవాన్ని తిలకించేందుకు గాను అనేక మంది ప్రజానీకం, లక్షలాది మంది ప్రజానీకం ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ యొక్క యాత్ర ఏ రకంగా జరుగుతుంది?
మహోత్సవం భాగంగా ఈ రోజు ఎంతో లక్షల మంది మధ్యన అమ్మవారిని సాగనంపడం జరుగుతుంది. కావు ప్రజలు కూడా ఎంతో సహకరించి ఎంతో రంగరంగ వైభవంగా చేస్తున్నారు. అలాగే పోలీసు వారు కూడా వారికి పదే పదే నమస్కారాలు చెప్పొచ్చు. రంగరంగ ఈ రకంగా మళ్ళీ అమ్మవారిని మళ్ళీ 7 సంవత్సరాలకు కొలుస్తామని మా పెద్దలందరూ మాట ఇచ్చారు.
కొర్రబండి ఉత్సవం వైభవపేతంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ మన మధ్యలో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా జరుగుతుంది సార్?
అందరూ వైభవంగా జరుగుతుంది. ప్రతి చోట కూడా మనం అందరూ చూస్తున్నారు. కొద్దిగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా దర్శనాలు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా మరింత చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. We take care and we all everybody, our police అందరూ కూడా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా తన శక్తి మించి పనిచేస్తున్నాం, ఇంకా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం.
కార్యక్రమాన్ని శాంతియుతంగా అన్ని రకాలుగా శాంతి భద్రతలతోటి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చర్యలు చేసేట్టుగైతే కనుక మనకు కనబడుతుంది. ఏలూరు నగర పడమర వీధి అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి మరి గడియార స్తంభం దగ్గరకు వచ్చింది. ఈ గడియార స్తంభం రోడ్లో ఉన్నటువంటి ప్రాంతాలలో వేలాది లక్షలాది మంది జనసందోహంతో కొర్లబండి ఉత్సవం చాలా ఘనంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క భక్త జనసందోహం కేవలం ఏలూరు నగర ప్రాంత ప్రజానికే కాకుండా లక్షలాది మంది ప్రజలు వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి కూడా తరలి వచ్చి ఈ యొక్క కొర్లబండి ఉత్సవ కార్యక్రమాన్ని వైభవపేతంగా నిర్వహించే విధంగా సన్నాహ చేయడంతో పాటు అన్ని రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నృత్యాలతోటి చాలా వైభవపేతంగా చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.